నా పేరు నందిని. నేను జెడ్పీహెచ్ఎస్ రంగంపేట స్కూల్లో చదువుకున్నాను. మండల్ ఫస్ట్గా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి చదువుకున్నాను. దీనిలో మా తల్లిదండ్రుల ప్రోత్సాహం, మా ఉపాధ్యాయుల ప్రోత్సాహం ఎంతో ఉంది. నేను వీరిని ఎప్పటికీ మర్చిపోలేను. ఇంకా ఫ్యూచర్లో కూడా మా ఊరిని, మా తల్లిదండ్రుల్ని, మా స్కూల్ని ఒక గొప్ప స్థాయిలో ఉంచుతాను. నేను కూడా ఒక గొప్ప స్థాయిలో ఉండాలనుకుంటున్నాను. అందరికీ thank you నన్ను ప్రోత్సహించినందుకు.
కానీ ఇంకోటి బేట,
నా పేరు నందిని. నేను జెడ్పిహెచ్ఎస్ రంగంపేట హై స్కూల్లో చదువుకున్నాను. నేను మండల్ ఫస్ట్గా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. చిన్నప్పటి నుంచి నేను ఎంతో కష్టపడి చదువుకున్నాను. మా తల్లిదండ్రులు, టీచర్ల ప్రోత్సాహం కూడా ఎంతో ఉంది ఇందులో. నేను మండల్ ఫస్ట్ వచ్చినందుకు, వీరందరికీ మంచి పేరు తెచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో కూడా వీళ్ళని మంచి స్థాయిలో నిలబెడతాను.
అంతేకాకుండా నీ లక్ష్యం ఏంది బేట?
నా లక్ష్యం నేను రాబోయే కాలంలో ఐఏఎస్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాను.
ఏ రకంగా? ఇప్పుడు నీ 10th, inter, graduate ఇవన్నీ ఉంటాయి.
నేను ఫస్ట్ ఇప్పుడు ఇంటర్మీడియట్ చేసి, బీటెక్ చేసి, తర్వాత
బీటెక్ అంటే మళ్ళీ వేరే పాట. ఓకే ఓకే.
బీటెక్ చేసి ఐఏఎస్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాను.
ఇంకా ఐఏఎస్ఆ ఐపీఎస్ఆ?
ఐఏఎస్.
ఓకే బేట. కానీ షార్ట్ కట్లో టకా టకా చెప్పేస్తున్నావు, అంత ఈజీగా కాదు బేట. ఎందుకంటే ఒక బేసికల్ ఇప్పుడు ఇంటర్మీడియట్ అనేది ఒక 3 years, 3 years,
2 years.
2 years, degree అనేది 3 ఇయర్స్. ఆ తర్వాత నీకు గ్రాడ్యుయేట్గా ఉంటాయి. అవన్నీ ఎందుకు నువ్వు ఎక్స్ప్లెయిన్ చేసుకోవట్లేవు?
అవన్నీ చెప్పినా నేను ఫస్ట్ ఇంటర్మీడియట్ చేస్తా, తర్వాత బీటెక్ చేసి, తర్వాత ఐఏఎస్కి రాస్తా.
సరే, నీకు ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
ఏం లేవు ఇప్పటికైతే.
అమ్మ నాన్న లేనోళ్ళు కదా నువ్వు అంటున్నావు టకా టకా. ఎవరైనా మీకు స్పాన్సర్ ఇస్తురా?
ఆహా.
మరి ఎట్లా ఇప్పుడు నాన్న అమ్మలకైతే లేదు కదరా. నేను అడిగే ప్రశ్న. అటువంటప్పుడు నువ్వు సడన్గా టక టక చెప్పేస్తున్నావు. అవి అది అవి పాసిబుల్, అది ఎట్లా సాధ్యమవుతుంది?
ఏంది ఐఏఎస్కి అవ్వడం?
ఆహా, Intermediate 2 years, degree 3 years, 5 years course. అమ్మ నాన్న దగ్గర ఏం లేదు, వాళ్ళు కూలీనాలు చేసి బతికి నేను చదివిస్తున్నారు.
నేను మంచి స్కోర్ తెచ్చుకుంటా కాబట్టి నాకు నమ్మకం ఉంది.
తెచ్చుకుంటావు కరెక్టే. నీకు నోట్బుక్స్ ఇవన్నీ కావాలంటే గినా నీ కాలేజీ ఖర్చులు. ఇప్పుడు మనది పల్లెటూరు, మనం పోవాలంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ చేయాలంటే మెదకార్, జోగిపేట, ఇంతకంటే ఎక్కువ లేదు కదా బేట.
కానీ కష్టపడి ఇప్పుడు తెచ్చుకున్నాక ఎట్లనైనా కష్టపడి ఇప్పుడు బుక్స్ తీసుకొని చదువుకొని మంచి స్కోర్ తెచ్చుకొని ఇప్పుడు
నేను అట్లా అంటే బేట కరెక్టే.
కష్టపడతావు, చదువుతావు, నీ గోల్ నువ్వు సాధిస్తావు, 100% దాంట్లో నో కాంప్రమైజ్. కానీ ఈ 2 సంవత్సరాల ఇంటర్మీడియట్ కోర్సు అమ్మా నాన్నలు కూలి బతుకు బతుకు, వాళ్ళ దగ్గర డబ్బులు వెళ్ళిన ఏం చేస్తుంది? అదొకటి ఆలోచించి బేటా.
కష్టపడి చదివిపిస్తుర్రు అని చెప్పు.
నా దాంట్లో రికార్డ్ అవుతుంది.
కానీ కానీ
కష్టపడి చదివిపిస్తుర్రు మా అమ్మ బాపు, కూలి పని చేసి చదివిపిస్తుర్రు అని చెప్పు.
వీళ్ళు కష్టపడి చదివిపిస్తారు కాబట్టే నేను చదువుకుంటున్నా.
Very good. Degree అంతేనా?
ఆ.
ఆ తర్వాత పీజీ, ఆ తర్వాత గ్రూప్ 1. ఓకే బేటా, ఆల్ the best. ఒక లక్ష్యంతో అమ్మా నాన్న చేస్తారు అనే నమ్మకంతో నువ్వు ఉన్నావు బేటా. సరే, అమ్మ చెప్పింది నోరిచ్చి, కానీ నేను అడిగే ప్రశ్న కాబట్టి అడిగిన. అమ్మా నాన్న నీ చదువు గురించి ఎప్పుడు వెనకంజ వేయలేరు అన్న విషయంలో అయినా వాళ్ళు వెనకంజ లేకుండా సిద్దిపేట చదివించిన చరిత్ర మీ కుటుంబానికి ఉంది బేట. కాబట్టి if you done, నువ్వు రంగంపేటకు ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్గా మా ముందుకు రావాలని కోరుతూ, నేను ఒక పెదనాన్నగా, ఒక సీనియర్ జర్నలిస్ట్గా నీ పాదాభివందనాలు పట్టుకొని నేను వేడుకుంటున్నాను తల్లి. Thanks.